ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర మేడారం సమ్మక్క సారక్క జాతర. ఈ జాతర ఎన్ని రోజులు జరుగుతుంది, జాతరలో ఏ రోజున ఏ దేవుళ్ళు వస్తారు, ఏ ఏ రోజున ఏమేం చేస్తారు అనే విషయాలను గురించి ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. మేడారం జాతర ముఖ్యంగా నాలుగు రోజుల పాటు సాగుతుంది. మొదటి రోజున సారలమ్మ, గోవిందరాజు మరియు పగిడిద్దరాజు దేవతలు చిలకలగుట్ట కన్నెపల్లి నుండి గద్దెలకు వస్తారు. ఇక రెండవ రోజున సమ్మక్క తల్లి చిలకలగుట్ట నుండి గద్దెలకు వస్తారు. మూడవ రోజున ప్రధాన జాతర జరుగుతుంది. అంటే సమ్మక్క సారలమ్మ ఇద్దరు అమ్మవార్లు కూడా భక్తులకు దర్శనమిస్తారు. అంతేకాకుండా కోట్లాది మంది తమ మొక్కులను చెల్లించుకుంటారు. ఇక నాలుగవ రోజున అమ్మవార్లు అందరినీ భక్తులను ఆశీర్వదించి తిరిగి సంతోషంతో వనప్రవేశం చేస్తారు. అంటే అడవిలోకి వెళ్తారన్నమాట. రెండేళ్లకోసారి జరిగేటువంటి ఈ సమ్మక్క సారక్క జాతరను భక్తులు భక్తితో తరచూ చేసుకుంటూనే ఉన్నారు. సమ్మక్క సారక్క జీవిత చరిత్ర, మేడారం పూర్తి చరిత్ర, అలాగే గట్టమ్మ పాత్ర, అలాగే గట్టమ్మ దేవాలయం గురించినటువంటి ఫుల్ వీడియోస్ తో ఉన్నటువంటి ప్లేలిస్ట్ ఉందండి, చెక్ చేయండి.